12వ వారం నామినేషన్స్ లో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని నామినేషన్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ఎక్కువగా అయితే గనక నిఖిల్ ని టార్గెట్ చేసి నిఖిల్ మనసు బాధపడే విధంగా చాలా మాటలు అన్న సంగతి తెలిసిందే. ఇక ఈ రోజు నామినేషన్లో అయితే ఆ మాటలు మితిమీరిపోతాయనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే ఇదే ప్రస్తావనతో లైవ్ లో నిఖిల్ నబీల్తో అన్నాడట, నాకు అస్సలు బిగ్ బాస్ హౌస్ లో ఉండాలని అనిపించట్లేదురా, నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను, నేను బిగ్ బాస్ ని అడుగుతానంటూ నిన్న చాలా ఫీల్ అయ్యాడట. ఎందుకురా నువ్వు అంత ఫీల్ అవ్వడం అంటూ నబీల్ అంటే, అది కాదురా, వాళ్ళు చేసిన తప్పులు కూడా నా మీదే తప్పులు చూపించారు. ఒకవేళ సోనియా అయితే బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళకుండా ఉంటే ఖచ్చితంగా ఆమె నాతో ట్రావెల్ చేసేది కదా, మరి అప్పుడు ఏమంటారా, బయట ఏదో జరిగింది, దాన్ని తీసుకొని నన్ను ఎర్రిపప్పన చేసి మాట్లాడతానంటే ఎంతవరకు కరెక్ట్రా? నా లైఫ్లో నన్ను చాలా మంది మోసం చేశారు, కానీ మరి ఇంత దగ్గరగా తీసుకొచ్చి గొంతు కోసే వాళ్ళని వీళ్ళనే చూశానంటూ నిఖిల్ చాలా బాధపడ్డాడట నబీల్ దగ్గర. ఇక నబీల్ లైవ్ లో అయితే గనక యష్మికి చెప్పుతున్నాడు, యష్మి నిజంగానే ఒక పర్సన్ని పట్టుకొని అంతలా టార్గెట్ చేయడం అంత కరెక్ట్ కాదు కదా, ఏదేమైనా సరే ఏదో జరిగింది, దానికి నువ్వు అమ్మాయిలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నావని అంత పెద్ద స్టేట్మెంట్లు పాస్ చేయడం కరెక్ట్ కాదేమో అనిపించింది. సోనియా ఒకవేళ ఎలిమినేట్ అవ్వకముందు ఉండుంటే ఖచ్చితంగా నిఖిల్, సోనియా, పృథ్వీ వీళ్ళ ముగ్గురు ఆడేవారు కదా. అలాగే సీత కూడా నాకు అలా అనడం నచ్చలేదు అంటూ ఇదే మాట తీసుకొని బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోదాం అనుకున్నాడు నిఖిల్ అని అంటూ నబిల్ యష్మి దగ్గర చెప్పాడు. అంతేకాదు యష్మి, నీ విషయంలో కూడా వాడు చాలా ఫీల్ అయ్యాడు. యష్మికి ఎప్పుడన్నా సరే యష్మి మీద నాకు ఫీలింగ్ ఉందని నేను చెప్పానరా, నేను ఆమెకు చెప్పలేదు అంటే గనక ఒక అమ్మాయి ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనేది నాకు తెలియక, ఒకవేళ అది ఎమోషనల్గా తీసుకొని ఏమైనా నా కెరియర్కి మిస్ఫాక్ట్ అవుతే బాగోదు కదా అని చెప్పి నేను చెప్పలేక ఆగిపోయాను తప్ప యష్మి మీద ఇష్టంతో కాదు, అలాగని యష్మిని వంకెట్టుకొని నేను ఆడాలని కాదు అంటూ నబిల్కి చెప్పాడట నిఖిల్. మరి ఇదే విషయం నబిల్ యష్మికి చెప్తే అనవసరంగా అన్ని అనరాని మాటలు అన్నాను కదా, ఆడంత ఫీల్ అవుతాడని నేను అనుకోలేదు, ఆ ఇంటెన్షన్లో సోనియా అలా మాట్లాడగానే నాకు ఇంకా ఓవర్లోడ్ అయిపోయింది, అందుకే మాట్లాడేశాడు నబీల్ అంటూ చెప్పుకొచ్చింది యష్మి. ఏదేమైనా సరే నిఖిల్ ప్లేస్లో గనక నబీల్ కానీ గౌతమ్ కానీ ఇంకెవ్వరైనా కంటెస్టెంట్ ఉంటే గనక అవతల పర్సన్కి ఇచ్చి పడేసేవారు, అది కూడా బూతుల పురాణంలో. కానీ ఎప్పుడు కూడా నిఖిల్ని అంత టార్గెట్ చేసినా సరే చాలా శాంతమూర్తిగా కంట్రోల్గా ఉన్నాడు. ఒక విన్నర్ అయ్యే లక్షణాలు నిఖిల్లో మాత్రమే ఉన్నాయి. మరి సందు దొరికితే దూరిపోదామనుకునే గౌతమ్ విన్నర్ని చేద్దామనుకుంటున్నారా? ఎవరు ఎన్ని మాటలన్నా జనాలే ఆ మాటలకు సమాధానం చెప్తారు అంటూ వెయిట్ చేస్తున్న నిఖిల్ విన్నర్ అనుకుంటున్నారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.